ఖైదీల ఉపశమనాన్ని కోర్టులు నిర్ణయించలేవు, ప్రభుత్వం మాత్రమే చేయగలదు. అలహాబాద్ హైకోర్టు ద్వారా సుచిత శుక్లా, జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదున్నర ప్రభుత్వం లేదా సంబంధిత రాష్ట్ర అధికార యంత్రాంగం నిర్ణయం తీసుకునేంత వరకు ఖైదీకి ఉపశమనం మంజూరు చేయడంపై నిర్ణయం తీసుకునే అధికారం కోర్టులకు లేదని అలహాబాద్ హైకోర్టు నొక్కి చెప్పింది. పాయింట్. నిర్ణీత వ్యవధికి మించి శిక్షాస్మృతి లేదా అకాల విడుదల కోసం దరఖాస్తులు పెండింగ్లో ఉన్నప్పుడు మధ్యంతర చర్యగా దోషులను విడుదల చేయవలసిందిగా చీఫ్ జ్యుడీషియల్ మేజిస్ట్రేట్లను ఆదేశించడంలో డివిజన్ బెంచ్ సరైనదేనా అని కోర్టు నిర్ధారించాల్సి ఉంది. దీనిని మార్చిలో మరో డివిజన్ బెంచ్ ప్రశ్నించగా, పూర్తి బెంచ్కి రిఫర్ చేసింది. జస్టిస్ వివేక్ చౌదరి, జస్టిస్ అబ్దుల్ మోయిన్ మరియు జస్టిస్ సౌరభ్ లావానియాలతో కూడిన పూర్తి బెంచ్, ఇటువంటి నిర్ణయాలు న్యాయపరమైన పరిధిలో కాకుండా ప్రభుత్వ అధికారం పరిధిలోకి వస్తాయి. పెరోల్ లేదా ఉపశమనం నిర్దిష్ట షరతులకు లోబడి ప్రత్యేక హక్కుగా పరిగణించబడుతుంది, స్వాభావిక హక్కు కాదు. ఖైదీల ప్రాతినిధ్యానికి సంబంధించిన నిర్ణయాలను అధికారులు అనవసరంగా ఆలస్యం చేస్తే కోర్టు మెట్లెక్కవచ్చు, విడుదలను మంజూరు చేసే ప్రత్యక్ష అధికారం దానికి లేదు. దాని జోక్యం సమర్థ అధికారాన్ని తక్షణమే తీర్పు ఇవ్వడానికి బలవంతం చేయడానికి పరిమితం చేయబడింది. పిటిషనర్ తరఫున న్యాయవాది యోగేశ్వర్ శరణ్ శ్రీవాస్తవ, ప్రతివాదుల తరఫున న్యాయవాది వికే సింగ్ వాదనలు వినిపించారు. రిమిషన్ ఇచ్చే అధికారం సముచిత అధికారానికి మాత్రమే ఉందని, కోర్టులకు కాదని ఫుల్ బెంచ్ స్పష్టం చేసింది. నిర్దిష్ట రాజ్యాంగ నిబంధనలు మరియు క్రిమినల్ ప్రొసీజర్ చట్టాల ప్రకారం దోషులకు ఉపశమనాన్ని అనుమతించవచ్చని ఇది నొక్కి చెప్పింది. రెండువేల పద్దెనిమిదిలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు చేసిన విధానాన్ని కోర్టు హైలైట్ చేసింది. ఆ తర్వాత రెండువేల ఇరవై ఒకటి మరియు రెండువేల ఇరవై రెండులో ఉపశమనానికి సంబంధించి సవరించబడింది. హోం సెక్రటరీ, జైలు మరియు ఇతరుల వర్సెస్ హెచ్. నీలోఫర్ నిషా కేసుతో సహా పూర్వాపరాలను ప్రస్తావిస్తూ, పెరోల్ లేదా ఉపశమనానికి సంబంధించిన నిర్ణయాలు న్యాయవ్యవస్థ పరిధిలోకి రాదని, ప్రభుత్వ అధికార పరిధిలోకి వస్తాయని ఫుల్ బెంచ్ పునరుద్ఘాటించింది. అధికారులు నిర్ణయం తీసుకోవడంలో అనవసరమైన జాప్యాలు జరిగితే కోర్టులు జోక్యం చేసుకోగలిగినప్పటికీ, వారి అధికారం బలవంతపు సత్వర తీర్పుకు మాత్రమే పరిమితం చేయబడుతుంది, ప్రత్యక్ష విడుదలకు కాదు. జనవరిలో డివిజన్ బెంచ్ జారీ చేసిన సాధారణ ఆదేశాలకు సంబంధించి, ఉపశమన నిర్ణయాలలో జాప్యం కారణంగా మాత్రమే దోషులను సామూహికంగా బెయిల్పై విడుదల చేయడానికి హైకోర్టుకు అధికారం ఇచ్చే రాజ్యాంగ నిబంధన లేదా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లేదని ఫుల్ బెంచ్ స్పష్టం చేసింది. న్యాయస్థానం ఇలా పేర్కొంది: డివిజన్ బెంచ్ అటువంటి వ్యక్తి తరపున ఎటువంటి బెయిల్ దరఖాస్తు లేకుండా మరియు తన మనస్సును అన్వయించకుండా, బెయిల్ వేషంలో నిందితుడిని విడుదల చేసే ఉపశమన అధికారాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నించినట్లు స్పష్టంగా తెలుస్తుంది.
అటువంటి వ్యక్తికి మెరిట్లపై అటువంటి బెయిల్కు అర్హత. ఉపశమన అధికారాన్ని డివిజన్ బెంచ్ ఉపయోగించలేనందున బెయిల్ ఆర్డర్ ముసుగులో అలాంటి అధికారాన్ని వినియోగించే ప్రశ్నే లేదు. గణేష్ సుప్ర లోని డివిజన్ బెంచ్ బెయిల్ యొక్క సాధారణ ఆదేశాలను మంజూరు చేయడానికి ఎటువంటి
ఆదేశాలను జారీ చేయలేకపోయింది.
ఎందుకంటే ఉపశమన, అకాల విడుదల కోసం దరఖాస్తులు నిర్దిష్ట కాలానికి మించి పెండింగ్లో ఉన్న దోషులను విడుదల చేయాలని చీఫ్ జ్యుడీషియల్ మేజిస్ట్రేట్లను ఆదేశించింది. పేర్కొన్న దరఖాస్తులను పరిష్కరించే వరకు మధ్యంతర చర్య. పైన పేర్కొన్న దృష్ట్యా, సముచిత ప్రభుత్వం లేదా సంబంధిత అధికారం లేదా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు
ఉపశమన ప్రశ్నను నిర్ణయించే అధికారం కోర్టులకు లేదని సురక్షితంగా భావించవచ్చు.
అని కోర్టు జోడించింది. కారణం శీర్షిక Ambrish Kumar Verma v. State of U P మరియు ఆస్.